హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతులందరికీ, అదేవిధంగా మొత్తం దేశవ్యాప్తంగా ఉండే రైతులందరికీ ఎట్టకేలకు PM కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి అఫీషియల్ అప్డేట్ విడుదలైంది. రైతులందరికీ ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. PM కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే లోపే రైతులందరూ తప్పనిసరిగా ఈ ఒక్క పని చేయాల్సి ఉంటుంది. ఈ పని మీరు చేయనట్లయితే ఖచ్చితంగా మీ అకౌంట్లోకి డబ్బులు రావు. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ ఒక్క పని చేయండి. అదేవిధంగా ఏ తేదీన PM కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలవుతాయి అనే అన్ని విషయాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానివ్వండి, లేదా రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానివ్వండి, మీరు ఎప్పటికప్పుడు తెలుసుకొని అప్డేట్గా ఉండి ప్రతి పథకానికి సంబంధించి అప్లై చేసుకొని లబ్ధి పొందాలి అనుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. నేను ఇలానే గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మీరు ఎప్పుడు ఎలాంటి పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ విడుదలైనా ఫస్ట్ మీరే తెలుసుకోవచ్చు. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఫాలో అవుతూ ఉండండి. మీరు లైక్ చేయడం వల్ల ఛానల్కి చాలా సపోర్ట్గా ఉంటుంది. మరి వీడియోలోకి వచ్చినట్లయితే చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా మొత్తం దేశవ్యాప్తంగా ఉండే రైతులందరికీ ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ పథకానికి సంబంధించిన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే విడుదల చేసింది. రైతులందరికీ ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇప్పటికే లక్షలాది మంది రైతులు PM కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు ఎప్పుడు విడుదలవుతాయా, పంతొమ్మిదో విడత నిధులు ఎప్పుడెప్పుడు విడుదలవుతాయా అని రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం అఫీషియల్ అప్డేట్ విడుదల చేసింది. రైతులందరి ఖాతాల్లోకి PM కిసాన్ పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత ఇన్స్టాల్మెంట్ ని ఫిబ్రవరి మొదటి రెండు వారాల్లో రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం అఫీషియల్ అప్డేట్ విడుదల చేసింది. సో రైతులకు సంబంధించి అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బటన్ నొక్కిన తర్వాత రైతుల ఖాతాల్లోకి డబ్బులు పడుతూ వస్తాయి. డైరెక్ట్ గా డీబీటీ విధానంలో డబ్బులు అయితే విడుదల చేస్తారు. అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్సాక్షన్ ఈ విధానంలో డబ్బులు విడుదల చేస్తారు. ప్రతిరోజు కొంత కొంతమందికి డబ్బులు పడుతూ వస్తాయి. ఇది మొదటి రెండు వారాల్లో ఈ డబ్బులు మొత్తం కంప్లీట్ అవుతుంది. సో డీబీటీ విధానంలో డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్సాక్షన్ విధానంలో మీ బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు రావాలంటే రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే రైతులు ఈకేవైసీ చేసుకుంటారో అలాంటి వాళ్ళ ఖాతాల్లో మాత్రమే ఈ PM కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించిన నిధులు జమ అవుతాయి. ఇప్పటికే మనకు పద్దెనిమిదో విడత కానివ్వండి, పదిహేడో విడత కానివ్వండి, ఇలా గతంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిందో అప్పట్లో డెబ్బై నుంచి ఎనభై వేలకు మంది పైగా రైతులు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోలేదు. సో అలాంటి వాళ్ళ ఖాతాల్లో ఇంకా ఇప్పటి వరకు డబ్బులు జమ కాలేదని కేంద్ర ప్రభుత్వం ఒక అప్డేట్ని విడుదల చేసింది. కాబట్టి రైతులందరూ తప్పనిసరిగా ఈకేవైసీని కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్నట్లయితేనే ఈ డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్సాక్షన్ ద్వారా మీ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న వారి ఖాతాల్లోనే డబ్బులు పడతాయి. సో మనకు ఈ రెండు ఫిబ్రవరి ఫస్ట్ వారంలో కానివ్వండి, లేదా రెండో వారంలో కానివ్వండి, మీ ఖాతాల్లోకి అయితే PM కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు అయితే జమ అవుతాయి. ఎవరు టెన్షన్ పడాల్సిన పని లేదు.
ఇది డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్సాక్షన్ ద్వారా వస్తుంది కాబట్టి ప్రతిరోజు కొంతమందికి పదివేల మందికి, ఇరవై వేల మందికి, ముప్పై వేల మందికి అంటూ లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ ప్రకారంగా ప్రతిరోజు కొంతమంది ఖాతాల్లో డబ్బులు జమ అవుతూ వస్తాయి. మొదటి రెండు వారాల్లో ఈ మొత్తం అందరి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో మీరు ఇలానే గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండటానికి వెంటనే వీడియో కిందనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.